హలో ఎవ్రీవన్, నా పేరు doctor Yashvi Bodjarla, consultant doctor in Fidicus homeopathy. Last వీడియోలో మనం ఈ urine leakage అంటే ఏంటి, వీటికి సంబంధించి ఎలాంటి కారణాల వల్ల urine leakage అవుతుంది, అదేవిధంగా urine leakage అయిన వల్ల ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఈ urine leakage అనేది ఎన్ని విధాలుగా ఉంటుందో క్లియర్గా తెలుసుకుందాం. ఈ రోజు వీడియోలో మనం మెయిన్గా ఈ యూరిన్ లీకేజ్ని తెలుసుకోవడానికి ఎలాంటి పరీక్షలు జరిపించాలి, ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి, హోమియోపతి ఎలా యాక్ట్ చేస్తుంది, అలోపతి ఎలా యాక్ట్ చేస్తుంది, అదేవిధంగా ఈ యూరిన్ లీకేజ్ని కంట్రోల్ చేసుకోవడానికి ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఇంకా ఈ కండిషన్ మనం నిర్లక్ష్యం చేసినట్టయితే ఎలాంటి కాంప్లికేషన్స్ని ఫేస్ చేయాలో తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డ్ పైన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's move on to the board. మీలో ఎవరైనా యూరిన్ లీకేజ్తో బాధపడుతున్నప్పుడు ఎలాంటి పరీక్షలు చేయించుకుంటే అది మనకు క్లియర్గా తెలుస్తుందో చాలా డౌట్గా ఉంటుంది. అందులో మెయిన్గా వచ్చేసి డీటెయిల్డ్ మెడికల్ హిస్టరీ అనమాట. డీటెయిల్డ్ మెడికల్ హిస్టరీ అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ మొత్తం హిస్టరీ మొత్తం కన్సిడర్ చేస్తారు. అంటే మీకు ఎప్పుడు యూరిన్ పాస్ అవుతుంది, ఆ urine leakage అనేది నవ్వినప్పుడు అవుతుందా, దగ్గినప్పుడు అవుతుందా, తుమ్మినప్పుడు అవుతుందా, లేదంటే గట్టిగా ఏదైనా బరువులు మోసినప్పుడు అవుతుందా, దీంతో పాటుగా మీకు ఎన్ని డెలివరీస్ అయ్యాయి, అదేవిధంగా మీకు మెనోపాజ్ వచ్చిందా, మెనోపాజ్ వచ్చిందా అంటే మీకు పీరియడ్స్ ఆగిపోయాయా, మీ బ్లడ్లో షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయా, ఇంకా మీరు ఏమైనా సర్జరీస్ ఏమైనా చేయించుకున్నారా, ఇంకా లాస్ట్గా దేనికైనా మందులు వాడుతున్నారా, ఇలా మొత్తం డీటెయిల్ హిస్టరీ మొత్తం తీసుకోవడం జరుగుతుంది. ఇలా తీసుకోవడం వల్ల మనకు కాజ్ అనేది తెలిస్తే ట్రీట్మెంట్ అనేది దాని విధంగా స్టార్ట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లాడర్ డైరీ. బ్లాడర్ డైరీని మనం యూరోడైనమిక్ స్టడీ అంటాం. ఈ యూరోడైనమిక్ స్టడీ అంటే బ్లాడర్ని మొత్తం క్లియర్గా ఎగ్జామిన్ చేయడం. అంటే ఆ బ్లాడర్ యూరిన్ ఎంతవరకు స్టోర్ చేసుకుంటుంది, ఎప్పుడు యూరిన్ పాస్ చేస్తుంది, ఎంత కెపాసిటీ ఉంటుంది, ఎంత ప్రెషర్కి యూరిన్ని బయటికి పంపిస్తుంది మొత్తం తెలుసుకోవడం జరుగుతుంది అనమాట. ఇలా బ్లాడర్ అనేది మొత్తం తెలుసుకోవడం వల్ల ఆ urine leakage అనేది నర్వ్ ప్రాబ్లమా లేదంటే ఆ మజిల్స్ యొక్క వీక్నెస్ అనేది మనకు తెలుస్తుంది. దాన్ని బట్టి నర్వ్ ప్రాబ్లమ్ అయితే నర్వ్ రిలేటెడ్గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ అదే వీక్నెస్ అయితే వీక్నెస్ పరంగా ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. Next urine routine. Urine routine అంటే కొన్ని యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా ఈ urine leakage అవుతుంది కాబట్టి యూరిన్ అనేది ఎగ్జామిన్ చేయడం జరుగుతుంది. అంటే ప్రాపర్గా యూరిన్లో బ్లడ్ సెల్స్ ఏమైనా ఉన్నాయా, పస్ ఏమైనా ఉందా, చీమ్ ఏమైనా ఉన్నాయా, లేదంటే ఇంకా షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయా, లేదంటే ప్రోటీన్ సెల్స్ ఎక్కువగా ఉన్నాయా అని మొత్తం కల్చర్ చేసి ఆ యూరిన్ అనేది మనం తెలుసుకుంటాం అనమాట. ఒకవేళ యూరిన్ ఇన్ఫెక్షన్ వల్ల urine leakage అవుతున్నట్టయితే ఆ యూరిన్ ఇన్ఫెక్షన్ మనం ట్రీట్ చేసుకోవచ్చు. Next pelvic examination. Pelvic examination అంటే పొత్తి కడుపులో మజిల్స్ మొత్తం ఎగ్జామిన్ చేయడం. ఎందుకు ఇలా చేస్తారంటే కొన్ని కారణాల వల్ల కూడా ఆ మజిల్స్ అనేవి వీక్ అయిపోయి కిందకి జారినట్టు అనిపిస్తుంది. ఇలా జారినట్టు ఏమవుతుంది, వాళ్ళకి యూరిన్ బ్యాగ్ పైన ప్రెజర్ పడుతుంది. ఇలా ప్రెజర్ పడినప్పుడు వాళ్ళకి యూరిన్ లీక్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఇలా మనం పెల్విక్ ఎగ్జామినేషన్ చేయడం వల్ల చుట్టూ ఉన్న పెల్విక్ మజిల్స్ అంటే వీక్ అయినాయా లేదా మనకు తెలుస్తుంది అనమాట. Next ultrasound abdomen. ఎందుకు అల్ట్రాసౌండ్ సజెస్ట్ చేస్తారంటే మన బ్లాడర్ అనేది కంప్లీట్ ఫంక్షన్ ఎలా ఉందో మనకు అల్ట్రాసౌండ్ ద్వారా తెలుస్తుంది అనమాట. అంటే యూరిన్ పాస్ చేసిన తర్వాత ఇంకా యూరిన్ ఏమైనా ఉందా, లేదంటే బ్లాడర్ లో యూరినరీ ఏదైనా ప్రాబ్లం ఏదైనా ఉందా, ఇది మొత్తం ఈ అల్ట్రాసౌండ్ ద్వారా మనకు తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి బ్లడ్ షుగర్ టెస్టింగ్. ఎందుకు బ్లడ్ షుగర్ టెస్టింగ్ చేయాలంటే నార్మల్గా ఈ షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నప్పుడు urine leakage అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రెండింటిని బేస్ చేసుకొని బ్లడ్ షుగర్ లెవెల్స్ టెస్ట్ చేయడం జరుగుతుంది. ఏదైనా డయాబెటిక్ వాళ్ళలో ఈ బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళకి యూరిన్ అనేది కాన్స్టెంట్గానే లీక్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ అన్ని పరీక్షలు జరిపించుకోవడం వల్ల వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉంది, ఎలాంటి కారణాల వల్ల యూరిన్ లీక్ అవుతుందో మనం క్లియర్ గా తెలుసుకుని దాని ప్రకారంగా ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. మనం ఈ urine leakage సంబంధించి ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయో తెలుసుకుందాం. అందులో మెయిన్ గా వచ్చేసి కన్వెన్షనల్ ట్రీట్మెంట్. కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే అలోపతిక్ మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్. మెయిన్ గా ఎవరైనా ఏదైనా సమస్య వస్తేనే మెయిన్ గా వెళ్ళేది అలోపతి డాక్టర్ దగ్గరికి. వాళ్ళు ఏం చేస్తారు మెయిన్ గా ఈ urine leakage కండిషన్స్ లో మెయిన్ గా వాళ్ళు యాంటీ కోలినర్జిక్ డ్రగ్స్ అడ్వైస్ చేస్తూ ఉంటారు. ఈ యాంటీ కోలినర్జిక్ డ్రగ్స్ ఏం చేస్తాయి, ఏదైతే సిమ్టమ్స్ ఉంటాయి వాళ్ళకి యూరిన్ లీక్ అవ్వడం, ఇంకా దగ్గినప్పుడు యూరిన్ పాస్ అవ్వడం, తుమ్మినప్పుడు కానీ ట్రావెల్ చేసినప్పుడు కానీ ఇలాంటి కండిషన్స్ లో వాళ్ళకి యూరిన్ అనేది దారాలు దారాలుగా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఇలాంటి కండిషన్స్ వాళ్ళు ట్రీట్ చేయడానికి మెయిన్ గా యాంటీ కోలినర్జిక్ డ్రగ్స్ యూజ్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ ఇంకా వాళ్ళు బీటా అగోనిస్టిక్స్ యూజ్ చేస్తుంటారు. ఇలా యూజ్ చేయడం వల్ల ఆ యూరినరీ బ్యాగ్ అనేది ఓవర్ గా రియాక్ట్ అవ్వకుండా తక్కువగానే నార్మల్ గా ఫంక్షన్ అయ్యేలా చేస్తుంది. నెక్స్ట్ ఇంకా వాళ్ళు ఆల్ఫా అడ్రినర్జిక్ డ్రగ్స్ కానివ్వండి, ఇలా అన్ని డ్రగ్స్ యూజ్ చేస్తూ ఉంటారు. ఈ డ్రగ్స్ ఏం చేస్తాయి, ఆ బ్లాడర్ ని కంట్రోల్ చేస్తాయి. అంటే ప్రస్తుతానికి ఈ మెడిసిన్స్ యూజ్ చేసినంత వరకు ఆ బ్లాడర్ ని ఆ మెడిసిన్స్ కంట్రోల్ చేసి తీసుకుంటాయి అనమాట. దానివల్ల వాళ్ళకి ఏమవుతుంది, యూరిన్ అనేది బయటికి రాకుండా స్టాప్ చేస్తుంది. బట్ వన్స్ ఈ మెడిసిన్ స్టాప్ చేసిన తర్వాత వాళ్ళకి సేమ్ ప్రాబ్లం మళ్ళీ స్టార్ట్ అవుతూ ఉంటుంది. అంటే మళ్ళీ యూరిన్ పాస్ అవడం, దగ్గినప్పుడు కానీ, లేదంటే అర్జెన్సీ అనేది కానీ, మళ్ళీ మళ్ళీ యూరిన్ పాస్ అవడం కానీ ఇలాంటివి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి వాళ్ళు ఈ మెడిసిన్ స్టాప్ చేసిన తర్వాత. కొంతమంది ఏం చేస్తారంటే బొటాక్స్ ఇంజెక్షన్స్ యూజ్ చేస్తుంటారు. బొటాక్స్ ఇంజెక్షన్స్ అంటే యూరినరీ బ్యాగ్ కి ఇంజెక్షన్స్ ఇస్తూ ఉంటారు. ఇలా బ్యాగ్ కి ఇంజెక్షన్స్ ఇవ్వడం వల్ల ఆ బ్యాగ్ అనేది స్ట్రెంగ్తన్ అవుతుంది. దాంతో పాటు ఆ బ్యాగ్ అనేటిది యూరిన్ లీక్ అవ్వకుండా చేస్తుంది అనమాట. ఇలా లాంగ్ టర్మ్ ఇంజెక్షన్స్ యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే, ఇలా లాంగ్ టర్మ్ ఇంజెక్షన్స్ అవనివ్వండి, ఇలాంటి టాబ్లెట్స్ యూజ్ చేయడం వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే చాలా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కామన్ గా ఉంటాయి. వాళ్ళు ఏ విధంగా ఉంటాయి సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి, ప్రజెంట్ ఆ సింటమ్స్ తగ్గినా కూడా ఫ్యూచర్ లో వాళ్ళకి చాలా ప్రాబ్లమాటిక్ గా ఉంటుంది. అందులో మెయిన్ గా డ్రై మౌత్ అంటే నోరంతా ఎండుకుపోయినట్టు, విటమిన్ డెఫిషియన్సీస్ రావడం, నెక్స్ట్ ఇంకా డిజీనెస్ అంటే కళ్ళు తిరిగినట్టు అనిపించడం, పడిపోతున్నట్టు అనిపించడం, నీరసంగా అనిపించడం వంటివి కనిపిస్తుంటాయి వాళ్ళు. దాంతో పాటు వాళ్ళకి బ్లర్డ్ విజన్ ఉంటుంది, అంటే దాంతో పాటు వాళ్ళకి చూపు సరిగ్గా కనిపించకపోవడం ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇలా లాంగ్ టర్మ్ గా యాంటీ కోలినర్జిక్ డ్రగ్స్ అవనివ్వండి, బొటాక్స్ ఇంజెక్షన్స్ అవనివ్వండి, ఇలా ఆల్ఫా అడ్రినర్జిక్ డ్రగ్స్ కానివ్వండి, ఇలా అన్ని డ్రగ్స్ యూస్ చేసినప్పుడు వాళ్ళలో ఐసైట్ అనేది తక్కువైతూ ఉంటుంది. దాంతోపాటు వాళ్ళకి యాంగ్జైటీ డెవలప్ అవ్వడం, గుండె దడగా అనిపించడం, కొంతమందిలో ఎలా ఉంటుందంటే డిప్రెషన్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మెయిన్గా అలోపతి డ్రగ్స్ యూస్ చేయడం వల్ల వాళ్ళకి ఇన్సామ్నియా స్టార్ట్ అవుతుంది. ఇన్సామ్నియా అంటే నిద్ర సరిగ్గా పట్టకపోవడం. వాళ్ళలో ఏ విధంగా ఉంటుంది, ఇలా లాంగ్ టర్మ్ గా డ్రగ్స్ యూస్ చేయడం వల్ల వాళ్ళకి ప్రజెంట్ ఉన్న సింప్టమ్స్ మాత్రం తగ్గుతాయి. అదేవిధంగా వాళ్ళకి డ్రగ్ డిపెండెన్సీ స్టార్ట్ అవుతుంది, అంటే ఆ మెడిసిన్స్ యూస్ చేస్తే వాళ్ళకి సరిగ్గా ఉండేలాగా స్టార్ట్ అవుతుంది అనమాట.
కాబట్టి ఇలా లాంగ్ టర్మ్ ఈ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కాబట్టి ఆల్టర్నేటివ్ సిస్టమ్ ని చూస్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఈ ఆల్టర్నేటివ్ సిస్టమ్ లో మెయిన్ గా వచ్చేసి హోమియోపతి అనేది మెయిన్ రోల్ ప్లే చేస్తుంది. అన్ని సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్ కంపేర్ చేసుకుంటే హోమియోపతిక్ మెడిసిన్స్ బెటర్ రిజల్ట్స్ అందిస్తాయి అనమాట. అసలు ఎలా యాక్ట్ చేస్తాయి యూరినరీ లీకేజ్ లో హోమియోపతిక్ మెడిసిన్స్ అంటే, మనం కనుక urine leakage కండిషన్స్ లో హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేసినట్లయితే మన పొత్తి కడుపులో మజిల్స్ అనేటివి స్ట్రెంగ్తన్ చేస్తూ అనమాట. అంటే న్యాచురల్ గా నార్మల్ గా ముందుగా ఎలా ఉన్నాయో ఆ విధంగా అయ్యేలాగా స్ట్రెంగ్తన్ చేస్తుంది. దాంతో పాటు పెల్విక్ ఫ్లోర్ ఫంక్షన్ ని ఇంప్రూవ్ చేస్తుంది. అంటే ఎలాంటి టెన్షన్స్ కానీ స్ట్రెస్ కానీ ఇలాంటి ఉన్నప్పుడు యూరిన్ లీక్ అయ్యే సమస్యను మొత్తం తగ్గిస్తుంది అనమాట. Next regulate nervous system. కొన్ని నర్వస్ యొక్క కారణాల వల్ల కూడా యూరిన్ లీక్ అవుతుంది కాబట్టి బ్రెయిన్ కి నర్వ్ కంట్రోల్ ని ప్రాపర్ గా ఉండేలాగా కూడా హోమియోపతిక్ మెడిసిన్స్ చేస్తుంది అనమాట. ఇది నర్వస్ సిస్టమ్ ని కంట్రోల్ చేయడం వల్ల కూడా బ్లాడర్ ఫంక్షన్ కూడా రెగ్యులేట్ చేస్తుంది. అంటే ప్రాపర్ గా యూరిన్ స్టోర్ చేసుకునేలాగా, యూరిన్ అనేది అనుకున్నప్పుడు మాత్రమే యూరిన్ పాస్ చేసేలాగా, ఇన్వాలంటరీగా లీకేజ్ అనేది స్టాప్ చేస్తుంది. Next balances hormone influences. Main గా ఈ మెనోపాజ్ తర్వాత లేదంటే పిల్లలు పుట్టిన తర్వాత ఎలా ఉంటుందంటే హార్మోన్స్ అనేవి డిస్టర్బ్ అవుతూ ఉంటాయి. ఇలాంటి కండిషన్స్ లో మనం హార్మోనల్ థెరపీ యూజ్ చేసామనుకోండి, వాళ్ళకి ఇంకా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి వారిలో మెయిన్ గా హోమియోపతిక్ మందులు మనం యూజ్ చేసి వాళ్ళకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా న్యాచురల్ గానే బాడీ అనేది హార్మోన్స్ ని మళ్ళీ తిరిగి స్టార్ట్ చేసేలాగా చేస్తుంది. కాబట్టి వాళ్ళకి ఈ ఏవైతే ప్రాబ్లమ్స్ ఉంటాయో యూరిన్ లీక్ అవ్వడం కానివ్వండి, అర్జెన్సీ అవనివ్వండి, బర్నింగ్ అవ్వనివ్వండి, ఇలాంటి అన్ని లక్షణాల నుంచి వాళ్ళు ఉపశమనం పొందగలుగుతారు. Next reduces hyper sensitivity. అంటే యూరినరీ బ్యాగ్ అనేది ఓవర్గా రియాక్ట్ అవ్వకుండా తగ్గిస్తుంది అనమాట. నార్మల్ స్టిమ్యులస్ కి మాత్రమే రియాక్ట్ అయ్యేలా చేస్తుంది. ఇలా లాంగ్ టర్మ్ గా హోమియోపతిక్ మెడిసిన్స్ అనేటివి ఎవరైనా యూజ్ చేయొచ్చు. ప్రెగ్నెంట్ లేడీస్ అవ్వనివ్వండి, పిల్లలు పుట్టిన తర్వాత మెనోపాజ్ స్టేట్లు అంటే పీరియడ్స్ ఆగిపోయిన స్టేట్లు, ఇలా అందరూ ప్రతి ఒక్కరు కూడా ఏజ్ కి సంబంధం లేకుండా హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేయొచ్చు. ఇంకా ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ని కాజ్ చేయదు, ఎందుకంటే న్యాచురల్ మెడిసిన్స్ కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కూడా మనం ఈ కండిషన్స్ ని కంట్రోల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ హోమియోపతిక్ మెడిసిన్స్ ఎఫెక్టివ్ గా వర్క్ అవుతాయి. ఎఫెక్టివ్ గా అంటే అన్ని సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్ తో కంపేర్ చేసుకుంటే హోమియోపతి అనేది రూట్ కాజ్ నుంచి డిసీజ్ ని కంట్రోల్ చేయడం వల్ల ఆ కండిషన్ మనం మళ్ళీ మళ్ళీ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. అదే విధంగా ఉన్న సిమ్టమ్స్ అనేవి తక్కువ టైంలోనే ఎర్లీగా ఐడెంటిఫై చేసి కరెక్ట్ హోమియోపతిక్ మెడిసిన్స్ తో మనం కంట్రోల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది టైమ్లీగా కూడా యాక్ట్ అవుతుంది. మనం కనుక కరెక్ట్ టైంలో హోమియోపతి యూజ్ చేసినట్టయితే ఈ కండిషన్స్ మనం పూర్తిగా ఉపశమనం పొందగలుగుతాం. కాబట్టి హోమియోపతి మందుల ద్వారా మనం ఈ కండిషన్ ని కంట్రోల్ చేసుకోవచ్చు, ప్రివెంట్ చేసుకోవచ్చు. ఇంకా మళ్ళీ మళ్ళీ రాకుండా ఇంకా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా న్యాచురల్ మెడిసిన్స్ తోనే కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ urine leakage కి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అంటే ఇది ఇంకా తీవ్రంగా మారకుండా మనం ఎలా ఎర్లీగానే దీన్ని కంట్రోల్ చేయాలో తెలుసుకుందాం. ఇలా కొన్ని సింపుల్ ప్రికాషన్స్ పాటించడం వల్ల యూరిన్ అనేది లీక్ అవ్వకుండా ఇంకా మనం ఇంకా బాధపడకుండా కూడా మనం చూసుకోవచ్చు అనమాట. అందులో మెయిన్ గా వచ్చేసి రెగ్యులర్ పెల్విక్ ఎక్సర్సైజ్, అంటే పొత్తికడుపు మజిల్స్ అనేటివి వీకెన్ గా అయిపోతాయి కాబట్టి ఇలాంటి వాటి స్ట్రెంగ్తన్ చేసే ఎక్సర్సైజ్ మనం రెగ్యులర్ గా చేస్తూ ఉండాలన్నమాట. దాంతో పాటుగా హెల్దీ వెయిట్ ని మెయింటైన్ చేయాలి. మనం బరువు ఎక్కువగా ఉన్నప్పుడు ఏమవుతుంది, మన యూరినరీ బ్యాగ్ పైన ప్రెషర్ పడుతుంది, అంటే ఒత్తిడి కలుగుతుంది. దీనివల్ల ఏమవుతుంది, ఈ యూరిన్ అనేది ఫ్రీక్వెంట్ గా లీక్ అవుతూ ఉంటుంది. కాబట్టి మనం సరైన వెయిట్ ని మెయింటైన్ చేసినట్టయితే ఆ ప్రెజర్ని మనం తగ్గించవచ్చు. అదేవిధంగా urine leakage అనేది ఇంకా అవ్వకుండా తగ్గించుకోవచ్చు అనమాట. Next, avoid heavy weight lifting. ఇలాంటి యూరిన్ లీకేజ్తో బాధపడుతున్న వాళ్ళు ఎక్కువగా బరువులు ఎత్తడం అంటే చేయకూడదు అనమాట. ఇలా బరువులు ఎత్తడం వల్ల ఏమవుతుందంటే పొత్తి కడుపులో మజిల్స్ అంటే వీక్ అవుతాయి. అప్పుడు ఆ బ్లాడర్ని, ఆ యూరినరీ బ్యాగ్ని కంట్రోల్ చేసే మజిల్స్ నీరసంగా అయిపోతూ ఉంటాయి అనమాట. ఇలా అయిపోవడం వల్ల వాళ్ళకి ఆ మజిల్ యొక్క కెపాసిటీ తగ్గిపోతూ ఉంటుంది. దీనివల్ల వాళ్ళకి యూరిన్ అనేది లీక్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి సమస్యతో ఎవరైనా బాధపడుతున్నట్టయితే వాళ్ళు వెయిట్ లిఫ్టింగ్ అనేది తగ్గించుకోవాలి. Next, treat chronic cough and constipation. ఎందుకు కాఫ్ని కాన్స్టిపేషన్ తగ్గించుకోవాలంటాం? మెయిన్గా ఈ స్ట్రెస్ ఇన్కాంటినెన్స్ అవనివ్వండి, అర్జ్ ఇన్కాంటినెన్స్ అవ్వండి, ఇవన్నీ యూరినరీ బ్యాగ్ పైన ఒత్తిడి పని మాత్రమే కలుగుతాయి. కాబట్టి ఇలా మనం దీర్ఘకాలంగా కాఫ్తో ఉన్నప్పుడు ఏమవుతుంది, పైన మజిల్స్ అనేవి మొత్తం యూరినరీ బ్యాగ్ పైన ప్రెజర్ని క్రియేట్ చేస్తాయి. దీనివల్ల వాళ్ళకి యూరిన్ లీక్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి కండిషన్స్ క్రానిక్ దీర్ఘకాలిక కాఫ్ అవ్వనివ్వండి, లేదంటే మలబద్ధకం అవ్వనివ్వండి, ఇలాంటి రెండు కండిషన్స్ ని దీర్ఘకాలంగా మనం కంట్రోల్ చేసుకోవాలన్నమాట. ఇలా కంట్రోల్ గా ఎర్లీ స్టేజ్ లోనే వీటికి తగిన సరైన మెడిసిన్స్ యూజ్ చేసి కంట్రోల్ చేసుకుంటే మనం యూరినరీ బ్యాగ్ పైన ప్రెజర్ పడకుండా చూసుకుని urine leakage ని మనం స్టాప్ చేసుకోవచ్చు. Next, proper toilet habits. Proper toilet habits అంటే రెగ్యులర్ గా యూరిన్కి వెళ్తూ ఉండాలి. యూరిన్ ని హోల్డ్ చేసుకోకూడదు ఎక్కువసేపు. ఇలా హోల్డ్ చేసుకున్నప్పుడు ఏమవుతుంది, యూరినరీ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా యూరిన్ లీక్ అవుతూ ఉంటుంది. కాబట్టి మనం రెగ్యులర్ గా టాయిలెట్ హ్యాబిట్స్ ని ఫాలో అవుతూ ఉండాలి. ఎక్కువ వాటర్ ఇంటేక్ తీసుకుంటూ ఉండాలి. రెగ్యులర్ గా టాయిలెట్ కి పాస్ చేస్తూ ఉండాలి. అదే విధంగా అవాయిడ్ ఆల్కహాల్ అండ్ స్మోకింగ్. ఎందుకు స్మోకింగ్ ఆల్కహాల్ అవాయిడ్ చేయాలంటే, ఇలా స్మోకింగ్ చేసినప్పుడు ఆల్కహాల్ తీసుకున్నప్పుడు బ్లాడర్ అనేది ఇరిటేషన్ గురవుతుంది, చికాకుగా అయిపోతుంది. అదే విధంగా దీనివల్ల కూడా వాళ్ళకి కంటిన్యూగా కాఫ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా కాఫ్ రావడం వల్ల వాళ్ళకి బ్లాడర్ మజిల్స్ వీక్ అయిపోయి యూరిన్ లీక్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఆల్కహాల్ స్మోకింగ్ హ్యాబిట్స్ కూడా తగ్గించుకోవాలి. నెక్స్ట్ మెయిన్ గా వచ్చేసి ఎంప్టీ బ్లాడర్ బిఫోర్ స్లీపింగ్. అంటే మనం పడుకునే ముందు మన బ్లాడర్ ని ఎంప్టీ చేసుకుంటూ ఉండాలి. అంటే రెగ్యులర్ గా వాష్రూమ్కి వెళ్తూ ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే నైట్ టైం స్లీప్ అనేది డిస్టర్బెన్స్ జరగదు. దీనివల్ల వాళ్ళు క్వాలిటీ ఆఫ్ లైఫ్ ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు పాటించడం వల్ల యూరినరీ leakage ఇంకా తీవ్రంగా మారకుండా ప్రజెంట్ ఉన్న స్టేట్లను మనం తగ్గించుకోవచ్చు. urine leakage మనం నిర్లక్ష్యం చేసినట్టయితే చాలా కాంప్లికేషన్స్ ని ఫేస్ చేయాల్సి వస్తుంది. అంటే urine leakage అనేది తీవ్రమైన ప్రాబ్లం కాదు, కానీ దీన్ని నెగ్లెక్ట్ చేస్తే మన ఫిజికల్ లైఫ్ ని, ఎమోషనల్ లైఫ్ ని, అదే విధంగా మన సైకలాజికల్ ఇంపాక్ట్ పైన చూపిస్తుంది అనమాట. ఇలా కంటిన్యూగా యూరిన్ లీక్ అవ్వడం వల్ల రికరెంట్ గా ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే కంటిన్యూగా యూరిన్ డ్రాప్స్ డ్రాప్స్ గా పడుతున్నప్పుడు, ఫ్రీక్వెంట్ యూరినేషన్ పాస్ చేస్తున్నప్పుడు ఆ ప్రైవేట్ పార్ట్ రీజన్ మొత్తం తడిగా ఉంటుంది. ఇలా తడిగా ఉన్నప్పుడు ఏమవుతుంది, బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానివ్వండి ఈజీగా ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది వాళ్ళలో. అదే విధంగా వాళ్ళకి ప్రైవేట్ పార్ట్ రీజన్ లో కంటిన్యూస్ వెట్ గా ఉండడం వల్ల, తడిగా ఉండడం వల్ల స్కిన్ అనేది డ్యామేజ్ అవుతుంది. ఇలా డ్యామేజ్ అవడం వల్ల వాళ్ళకి ఆ రీజన్ లో వాళ్ళకి స్కిన్ ర్యాషెస్, సోర్స్ అంటాం, పుండ్లు లాగా వస్తాయి. ఇంకా చాలా మందిలో ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఫంగస్ అనేది తడిగా ఉన్న ఏరియాస్ లో ఈజీగా గ్రో అవుతుంది కాబట్టి ఇలా యూరిన్ లీక్ అయ్యే వాళ్ళలో ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
దీంతో పాటు వాళ్ళకి bladder weakness ని ఇంకా తీవ్రంగా మారుస్తుంది. ఆల్రెడీ కొంచెం బలహీనపడడం వల్ల మాత్రమే ఆ యూరిన్ లీక్ అవుతుంది కాబట్టి ఇంకా యూరినరీ బ్యాగ్ ని ఇంకా వీక్నెస్ వచ్చేలాగా చేస్తుంది. దీనివల్ల వాళ్ళకి కంటిన్యూగా లైఫ్ లాంగ్ urinary leakage అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇదే కాకుండా ఇలా కంటిన్యూగా యూరిన్ లీక్ అవడం వల్ల నిద్ర అనేది డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. ఇలా కంటిన్యూగా నిద్ర డిస్టర్బ్ అవడం వల్ల వాళ్ళకి ఎర్లీ మార్నింగ్ అనేది ఫ్రెష్నెస్ గా అనిపించదు, అలసటగా అనిపిస్తుంది, రోజంతా టైట్నెస్ గా అనిపిస్తుంది, ఏ పని చేయలేక ఇంట్రెస్ట్ లేకుండా అనిపిస్తూ ఉంటుంది. కొంతమందిలో ఇలా కంటిన్యూగా యూరిన్ లీక్ అవడం వల్ల వాళ్ళకి డిప్రెషన్ స్టార్ట్ అవ్వడం కానీ, వాళ్ళకు కాన్ఫిడెన్స్ లోగా మారిపోతూ ఉంటుంది. ఇంకా వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేకపోతుంటారు. అంటే సోషల్ ఏరియా గ్యాదరింగ్స్ కి వాళ్ళు వెళ్ళలేరు అనమాట. ట్రావెలింగ్ కానివ్వండి, ఏదైనా అకేషన్స్ అవనివ్వండి, ఇలాంటి అన్ని చోట్లకి వాళ్ళు హెసిటేట్ గా ఫీల్ అవుతుంటారు. సరిగ్గా నేను వెళ్ళలేనేమో, అక్కడికి వెళ్తే నాకు యూరిన్ పాస్ అవుతుందేమో, లేదంటే నవ్వినా కానీ దగ్గినా కానీ యూరిన్ లీక్ అవుతుంది, దీనివల్ల నాకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుందని బయటకు వెళ్ళలేకపోతూ ఉంటారు అనమాట. నెక్స్ట్ ఇంకా ఇది డిప్రెషన్, యాంగ్జైటీ, సోషల్ ఐసోలేషన్ కాకుండా మన క్వాలిటీ ఆఫ్ లైఫ్ కూడా తగ్గిస్తుంది అనమాట. ఈ urine leakage అనేది తీవ్రమైన సమస్య కాదు, కానీ ఇలా కంటిన్యూగా రోజు ఇలా యూరిన్ లీక్ అవుతూ ఉండడం వల్ల మన క్వాలిటీ ఆఫ్ లైఫ్ డిస్టర్బ్ అవుతుంది. అంటే మనం అందరిలాగా హ్యాపీగా ఉండలేము, అందరిలాగా బయటికి వెళ్ళలేము, ఇలా ఇబ్బంది పడుతూ ఉండాల్సి వస్తుంది. కాబట్టి ఈ urine leakage ని మనం ఎర్లీ స్టేజ్ లోనే ఐడెంటిఫై చేసి ఎర్లీగానే ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఈ కండిషన్ వల్ల వచ్చే ఇబ్బందులు మనం తగ్గించుకోవచ్చు. మీరు కనుక urine leakage తో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. Fidicus హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు passion, qualification, knowledge, experience, competence and compassion తో ఉంటారు. అదే విధంగా ఫిడికస్ హోమియోపతిలో టాప్ క్వాలిటీ మెడిసిన్స్ ని యూజ్ చేయడం జరుగుతుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ ని పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ట్రీట్మెంట్ అనేది ఫాస్ట్ గా ఉంటుంది, ఎఫెక్టివ్ గా కూడా ఉంటుంది. ఫిడికస్ హోమియోపతిలో ట్రీట్మెంట్ ఆప్షన్స్ లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని, లేటెస్ట్ టెక్నాలజీని యూజ్ చేయడం జరుగుతుంది. ఇలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని అదే విధంగా లేటెస్ట్ టెక్నాలజీని యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ ని అందించగలుగుతాం. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు in person consultation. Online consultation లో audio and video call options use చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 4 business working days లో రీచ్ అవ్వడం జరుగుతాయి. లేదు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working days లో రీచ్ అవ్వడం జరుగుతాయి. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ పొందగలరు. మీకు ఫిడికస్ గురించి ఏదైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. అదేవిధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ పొందగలరు. ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు మనం ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health.
అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి 3 మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, మూడు పర్సనల్ కేర్. ఈ urine leakage సంబంధించి, యూరిన్ ఇన్ఫెక్షన్ సంబంధించి, ఇంకా ఫిమేల్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నా కూడా ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఎలాంటి దాపరికం లేకుండా పేషెంట్ వాళ్ళ కండిషన్ ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాంతో పాటు ఫిడికస్ హోమియోపతి పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే హోమియోపతి అంటేనే మెయిన్గా ఇండివిజువలైజ్డ్ ట్రీట్మెంట్, అంటే వాళ్ళ లక్షణాలని కాకుండా పర్సన్ మొత్తం ట్రీట్ చేయడం జరుగుతుంది. దాంతో పాటు వాళ్ళు హెల్తీగా లైఫ్ని మెయింటైన్ చేయడానికి అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy is the best option. మీ అందరికీ ఇప్పుడు ఈ urine leakage అంటే ఏంటి, వీటికి సంబంధించి ఎలాంటి పరీక్షలు ఉంటాయి, అదేవిధంగా ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఏ విధమైన ట్రీట్మెంట్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి, హోమియోపతి ఎలా యాక్ట్ చేస్తుంది, అలోపతి ఎలా యాక్ట్ చేస్తుంది, అదేవిధంగా ఈ సమస్య మనం నెగ్లెక్ట్ చేస్తే ఎలాంటి పరిణామాలు ఫేస్ చేయాల్సి వస్తుందో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. మీరు ఈ సమస్యతో బాధపడుతున్నా, మీకు ఇంకేమైనా డౌట్స్ ఏదైనా ఉన్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఫిడికస్ హోమియోపతి మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉంది. Thanks for watching.
Fidicus Homeopathy.